ఎండిపోయిన ఎముకలు మహాసైన్యంగా మారినట్లు ఆశలన్నీ అడియాశలుగా మారిపోతే ఆశలను ఆయన తిరిగి చిగురింప చేయబోతున్నాడు అనే సందేశాన్ని తీసుకుని వెళ్ళు. ఆ పావురం తీసుకెళ్ళింది సందేశం నోవాహు దగ్గరికి. అలాగను నీవు కూడా ఈ సందేశాన్ని మోసుకుని వెళ్ళు మీ ఇంటికి. జీవితం చిగురింప చేయబోతున్నాడు. మొద్దు ఎండిపోయిందిగా, మళ్ళీ చిగురించింది, చిగురించింది. ఆ చిగురును మోసుకుని వెళ్ళు, ఈ సందేశాన్ని మోసుకుని వెళ్ళు, ఈ వాక్యాన్ని ఒక సూచనగా, ఒక వాగ్దానంగా మోసుకొని వెళ్ళు. నా దేవుడు నూతన ఆరంభాన్ని నీకు కలుగు చేయునుగాక. ఈ రోజున నీ పరిస్థితి ఏమై ఉందో నాకైతే తెలీదు. నా దేవుడు నూతన ఆరంభాన్ని ఇవ్వబోతున్నాడు. దేనిలో నూతన ఆరంభం? అది ఏదైనా కావచ్చు, what ever maybe, అది ఏదైనా కావచ్చు. జనాలు ఏ విషయంలో నిన్ను చూచి అయిపోయింది ఎలా పని అని అనుకున్నారు, హేళన చేస్తున్నారు, నవ్వుతూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే కనుక అసలు మనం ఎప్పుడు నాశనం అవుతామా అని ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. లేరంటారా? లేరనుకుంటున్నారా మీరేమన్నా? లేరు అని మీరు అనుకుంటున్నారా? పొరపాటు. మనుషుల్లో లేకపోవచ్చేమో, దుష్టుడైన అపవాది ఉన్నాడుగా, వాడు ఎప్పుడు మన నాశనాన్ని కోరుకుంటాడు. మనుషులు కోరుకోకపోవచ్చు, దుష్టుడైన అపవాది మన నాశనాన్ని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాడు. కానీ నా దేవుడు మాత్రం మన జీవితాలు కట్టాలని, కుటుంబాలు కట్టాలని, వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యవసాయాలు, చదువులు, ఇల్లు, వాకిలి, మన బ్రతుకునే చక్కదిద్ది దీవెనకరంగా నిలవబెట్టాలని, తన సన్నిధిలో పచ్చని ఒలివ మొక్కవలే మనము ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకు గుర్తుగా ఇదిగో ఈ ఆకు, చిగురించిన ఈ ఆకు నీకు సూచనగా ఇచ్చాడు. ఈ సూచనను మోసుకొని వెళ్ళు, దేవుని కృతజ్ఞతాస్తుతులతో మహిమపరచు. ఆకోరు లోయ ఎలా మారబోతుంది? బెరాకాగా మారబోతుంది, స్తుతుల లోయగా మారబోతుంది. నీ హృదయం ఇప్పుడు వరకు హృదయంతరంగం అంతా వేదన, కంగారు, ఇంకా చెప్పాల్సి వస్తే హృదయం అంతా కూడా దుఃఖం, ఎటు తోచని పరిస్థితి, కన్నీటిమయమైనటువంటి బ్రతుకు. ఆ కన్నీటిని తొలగించి ఆయన స్తుతులతో నింపబోతున్నాడు. నీ హృదయం అంతా స్తుతులతో నింపబడునుగాక. కృపగల ఘనమైన కార్యాలు ప్రభు జరిగించునుగాక.